అందరికీ నమస్కారం. Welcome to Jai Bharat Sena. Andhra రాష్ట్రంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎలక్షన్ వేడి చూస్తుంటే ఇది అంటే కొంతమంది నా మాటలు నమ్మకపోవచ్చు, కానీ చాలా చోట్ల వైసీపీ అభ్యర్థులు ఎందుకు పోటీ చేశాం, ఇటువంటి పరిస్థితుల్లో మనం పోటీ చేయకుండా ఉండవలసింది అనే పరిస్థితులు వచ్చినాయి. నామినేషన్ ముందు కూడా కొంతమంది అభ్యర్థులు వెనకంజ వేస్తే మళ్ళీ వైసీపీలో ఉన్నటువంటి పెద్ద నాయకులు కూర్చుని మాట్లాడి ఈ పరిస్థితుల్లో మీరు కానీ వెనక తగ్గితే రాష్ట్రం మొత్తం వైసీపీ దెబ్బతినే అవకాశాలు ఉంటాయి, మనం మళ్ళీ అధికారంలోకి వస్తున్నాం, మీరు కంపల్సరీ పోటీ చేయండి, మీరు ఎటువంటి భయం అక్కర్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మనకి టిక్కెట్లు కన్ఫర్మ్ చేసే ముందు మనతో మాట్లాడిన మాటలు ఏంటంటే, ఎన్డీఏ కుటుంబంలోకి టీడీపీ వెళ్ళినప్పటికీ బీజేపీ కూడా మనకి ఎంతో కొంత సపోర్ట్ చేస్తుంది, ఎందుకంటే గతంలో మనం మన ఎంపీలందరినీ బీజేపీకి సపోర్ట్ చేసాం, రేపు పొద్దున మనం కూడా అధికారంలోకి వస్తే మళ్ళీ సపోర్ట్ చేస్తాం అనే నమ్మకం బీజేపీకి ఉంది, కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బంది పడక్కర్లేదు, వ్యవస్థలు కూడా మనకి సపోర్ట్ చేస్తాయి అని ఆయన చెప్పిన మాటలకు ఇప్పుడు జరుగుతున్న మాటలకి తేడా వచ్చేటప్పటికి నామినేషన్ వేసినప్పుడు కూడా కొంతమంది ఎమ్మెల్యేలు భయపడడం మొదలెట్టారు. ఎమ్మెల్యే అభ్యర్థులు, వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థులు కొంతమంది అంటారు, నీకేమైనా చెప్పారా, నీ దగ్గరికి వచ్చి చెప్పారని. మీరు జాగ్రత్తగా గమనించండి. కొన్ని దిక్కులనైతే కొంతమంది వైసీపీ అభ్యర్థులు బాగా పరిచయం ఉన్న టీడీపీ వాళ్ళతో ఫోనుల్లో మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు, దయచేసి మా గెలుపుకు సహకరించండి, మేం గెలిస్తే టీడీపీలోకి వచ్చేస్తాం, మీ పార్టీకి అధికారంలో ఉంటే మీ పార్టీలోకి మేము వచ్చేస్తాం, రేపు ప్రొద్దున మీకు ఎటువంటి ఇబ్బంది కలగనివ్వం, ఓడిపోయినా నెగ్గినా మేము మీ పార్టీలోకి వచ్చేస్తాం, దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు, ఈసారి వదిలేయండి అని కొంతమంది తెలిసిన నాయకులతో మాట్లాడడం కానీ, మరి కొంతమంది ఎలక్షన్ డబ్బులు ఖర్చు పెట్టాలా అవసరం లేదా, ఈ పరిస్థితుల్లో మనం డబ్బులు ఖర్చు పెడితే దెబ్బతింటామేమో, ఆల్రెడీ టీడీపీ కూటమి, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చేస్తున్నారు, అన్ని సర్వేలు చెప్తున్నాయి, రాష్ట్రంలో వేవ్ కూడా మనకు ఆల్రెడీ అర్థమైపోతుంది అనే ఆలోచనలో కొంతమంది వైసీపీ అభ్యర్థులు దోలమనంలో పడిపోవడం జరిగింది. కొంతమంది అయితే ఆల్రెడీ టీడీపీ వాళ్ళు టచ్లోకి వెళ్ళిపోయారు, నెగ్గిపోతే మీ దాంట్లోకి వస్తాం, నెగ్గితే మీ దాంట్లోకి వస్తాం, మమ్మల్ని కొద్దిగా చూసి చూడనట్లు వదిలేయండి ఈసారికి. ఇది ఎందుకు వచ్చిందంటే ఒకసారి రాజకీయాలు సహజంగా పోటాపోటీ ఉంటాయి, కానీ ఇప్పుడు ఇటువంటి పరిస్థితులు కొంతమందిలో భయాందోళనకి ఎందుకు గురి చేస్తుందంటే, డేర్ అండ్ డాషింగ్ వాళ్ళు కొంతమంది ఉంటారు, వైసీపీలో ఉంటారు, టీడీపీలో ఉంటారు. ఆ ఓడిపోతే ఓడిపోయి ఏం చేస్తారు, గట్టిగా అరెస్ట్ చేస్తారు. 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి వికృత క్రీడలో అటు శ్రీకాకుళం నుంచి ఇటు చిత్తూరు వరకు ఉన్నటువంటి టీడీపీ ఎమ్మెల్యేలను కానీ ఓడిపోయిన ఎమ్మెల్యేలను కానీ ఎన్ని కేసులు పెట్టి నానా ఇబ్బందులు పెట్టి టీడీపీ కార్యకర్తలను అరెస్ట్ చేసి టీడీపీ కార్యాలయాల మీద దాడులు చేయించి నామినేషన్లు ఇక్కడ చాలా బీభత్సం క్రియేట్ చేశారు. ఒకసారి చెప్పారు నల్గొండ నంద్యాల ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు దెబ్బ కొట్టాం, తీసుకున్నాం, మాకు అవకాశం వస్తే మేము కొడతాం. ఇప్పుడు అదే పరిస్థితి. 2019, 2024లో జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులను ఉపయోగించుకుని ఎంతమందిని ప్రజలతో సహా ఎంతమందిని అయితే ఇబ్బంది పెట్టారో, రేపొద్దు టీడీపీ వస్తే ఇదే ఇబ్బందులు మనం గురి కావాల్సి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి బాగానే ఉంటాడు, మనం ఇబ్బందులు గురి కావాల్సి ఉంటుందని కొంతమంది వైసీపీ కార్యకర్తలు కానీ కొంతమంది వైసీపీ నాయకులు కానీ ముందే మేల్కొంటున్నారన్నమాట. ఇప్పుడే టీడీపీ వాళ్ళతో టచ్లోకి వెళ్ళిపోతున్నారనమాట. ఇది మాత్రం వాస్తవం. రేపు పొద్దున ఎలక్షన్ అయ్యాక ఏ విధంగా ఉంటుందో మనకు తెలియదు, కానీ ఇప్పటి నుంచి ఇటువంటి ప్రజలకి ఇప్పటి నుంచి ఇటువంటి సమాచారం తెలియడం ఒక విచిత్రమైనటువంటి పరిస్థితే. ఇది వైసీపీ వాడు కొంతమంది అభిమానులు కొద్దిగా వినడానికి ఎబ్బెట్టుగానో లేదా నా మీద ట్రోల్ చేయడకో కామెంట్ చేయడకో అనుకోవచ్చు, కానీ ఇది మాత్రం వాస్తవం. జై భీమ్ అందరికీ.